చర్చ్ వాళ్ళ విధి విధానం నిర్మాచు మసీదు కలితే వాళ్ళ విధి విధానం పాటిస్తాను గురికి విధానాలు పాటిస్తున్నాయి సవాళ్ళ విధి విధానాల్లో మహిళలు అంటారు అయితే మనం గౌరవించి అది మాజీ ముఖ్యమంత్రి తొలివెంధుల బాగుంటుందని నేపథ్యంలో ఆయన మాజీ స్పీకర్ గారు సమాధానం చెప్పుకోండి అంటే ఒప్పుకుంటున్నారా దయచేసి మీడియా మిత్రుల మాజీ స్పీకర్ గారు మీడియా మీరు కూడా ఐదు సంవత్సరం తిరుమలకి వెళ్ళి పథయాత్రలు ఎవరు నడిచిన నాణ్యత లేదు లడ్డు పాడైపాటు బో భోదించలేదు అసలు ఏటీడీ విధించడం సరిగా లేదు విన్నామన్న కూడా వీడియో అంటున్నా రవి సున్నా రెడ్డి గారు అన్నీ పెంచుదాం నడు అన్నీ ఫీజు పెంచుదాం సామాన్యులు సామాన్యులకి దేవుడిని గౌరవం చేసే విధంగా ప్రవర్తించారు జరిగింది అవన్నీ కరెక్ట్ చేసి నో లో విధి బయటకొచ్చు నేను కూడా ఇవ్వగలిగిన మొత్తం చేయండి ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి నేను పాదయాత్ర కూడా మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి పాదయాత్ర ట్వీట్ పెట్టాను అందరూ వచ్చిన కంప్లైంట్ చేస్తే సరికాదు కాదు దేవుడి జోలికి వెళ్ళద్దు స్వామ్యం జీవితం ఏమైందో ప్రజలే చూసారు ప్రజలే